ఒక పార్టీని భుజాన్ని ఎత్తుకొని పూర్తిగా ఇంకొకరిని దుష్ప్రచారం చేస్తూ, ఓ రకంగా చెప్పాలనుకుంటే దాని పేరు కూడా న్యూట్రల్ జర్నలిస్ట్ని, నా అంత గొప్ప జర్నలిస్ట్ని, నా అంత వీరుడు లేడు, ఇంకా నేనంత గొప్పవాడిని ఐదని చెప్పి నాకు డబ్బు ఆశతో పని లేదు, ఇక నేను ఏదైనా అయితే అన్నలాగా తమ్ముళ్ళలాగా ఆడవాళ్ళకి నేను అండగా ఉంటాను, నేను అసలు నిజం వైపే నించుంటాను, ప్రశ్న నించుండిద్ది, నికార్సైన జర్నలిస్ట్ నేను గొప్ప మానవతావాదిని అని చెప్పి TV5 మూర్తి ఏమన్నంటే గుండెలు బాదుకుంటా ఉంటాడు. ఏ నేను గొప్ప జర్నలిస్ట్, నా అంత గొప్ప లేడు నాయనా, నాకంటే ఇంకెవరు లేరు, వన్స్ నేనంతే ఇంకది ఐదని చెప్పి మూర్తి పెద్ద పెద్ద డైలాగులు చెబుతూ ఉంటాడు. నిన్న తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతోటి మూర్తి పైన కేసు బుక్ అయింది. అది ఎక్కడంటే మూర్తి ఒక సరిగ్గా ఒక 20 రోజులు ఒక నెల క్రితం గౌతమి చౌదరి అని చెప్పి ఒక మహిళను తీసుకొచ్చి డిబేట్లో ఆడియో లీక్స్ అయ్యిందని చెప్పి బయటపెట్టి ఓ రకంగా అవతల వ్యక్తి పరువు నష్టం కలిగించేలాగా చేసి దానిపైన అయితే మాత్రం కోర్టుకు వెళ్ళడం జరిగింది ధర్మం మహేష్, ఆయన గౌతమి చౌదరి వాళ్ళ ఆయన. ఆ తర్వాత రోజు ఆయన బిగ్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ రోజే TV5 మూర్తి అనే డిబేట్ పెట్టిన తర్వాత ఆ డిబేట్లో నేను లేనప్పుడు నా ఇంట్లో నా కంచంలో అన్నం తింటున్నాడు, నాకెంత బాధ కలుగుద్ది, చూసినోడు ఎవడైనా తట్టుకోగలుగుతాడా అని చెప్పి మూర్తి బండారం బయటపెట్టాడు. ఈ ధర్మ మహేష్ హైకోర్టుకి వెళ్ళాడు. మూర్తి తర్వాత గౌతమి చౌదరి ఇద్దరు ఆడియోలు ట్యాప్ చేశారు, ఫోన్ ట్యాప్ చేశారు, నన్ను బ్లాక్మెయిల్ చేసి 10 కోట్లు డబ్బులు అడిగాడు అని చెప్పి TV5 మూర్తి పైన గౌతమి చౌదరి పైన ధర్మ మహేష్ హైకోర్టుకి వెళ్తే హైకోర్టు అయితే మాత్రం కేసు బుక్ చేయండి అని చెప్పి తీర్పిచ్చింది. ఒకసారి చూద్దాం ఏం జరిగిందని. 10 కోట్ల రూపాయలు మనీ ఎక్స్టార్షన్ చేసే ప్రయత్నం మరియు వ్యక్తిగత గోప్యతను ప్రవేశ భంగం కలిగించే విధంగా ఫోన్ కాల్స్ని ట్యాప్ చేసి టెలికాస్ట్ చేసినందుకు కాను తెలంగాణ హైకోర్టు ఆదేశాలతోటి హైదరాబాద్ కూకట్పల్లి పోలీసులు TV5 మూర్తిపై మరియు గౌతమి చౌదరిపై కేసు నమోదు చేశారు. హైకోర్టు న్యాయవాది నాగూర్బాబు హీరో ధర్మ మహేష్ తరపున వాదనలు వినిపించి TV5 మూర్తిపై మరియు గౌతమి చౌదరిపై చర్యలు తీసుకోవాలని కోర్టుకు తెలిపారు. ఈ పిటిషన్ను విచారించిన Telangana high court Kukatpally PS station house ఆఫీసర్కి TV5 మూర్తిపై మరియు గౌతమి చౌదరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ హైకోర్టు ఆదేశాలతో TV5 మూర్తిపై గౌతమి చౌదరిపై పోలీసులు 308(3) BNS 72 IT చట్టం ప్రకారం కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇదిగోండి TV5 మూర్తి పైన కేసు ఫైల్ చేసినటువంటి FIR ఇది. ఇక్కడ వచ్చేసరికి DHVSS మూర్తి. ఆ తర్వాత గౌతమి చౌదరి పైన కూడా కేసు ఫైల్ అయినట్టుగా ఇదిగోండి.
హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు చూడండి ఒకసారి. ఇదో ఇక్కడ ఏమి ఇచ్చారంటే, in the court of the honourable additional junior civil judge cum additional metropole 2 magistrate Medchal Malkajgiri at Prashanth Nagar, Kukatpally. ఇక్కడ వచ్చేసి లేక కేసు దాని తాలూకు ఇది ఆ కేసు అఫిడవిట్ కేసు ఫైల్ చేసిన వాళ్ళు, ఆ తర్వాత విచారణ దాని మీద దాని పూర్తి స్థాయిలో ఇది హైకోర్టు ఇచ్చిన తీర్పు కాపీ. అంతిమంగా కూకట్పల్లి పిఎస్లో అయితే మూర్తి పైన అయితే మాత్రం కేసు అయితే నమోదైంది. ఇది 6వ తారీఖే కేసు ఫైల్ చేశారు, last year, sorry last month. తర్వాత ఇది హైకోర్టు అయితే మాత్రం మళ్ళీ కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈ కాపీస్ ఇవన్నీ. సో అంతిమంగా అయితే మూర్తి చెప్పే మాటలకి మూర్తి చేసే పనులకి చాలా తేడా ఉంది. మూర్తి ఇంకా కూడా బంపర్ జర్నలిస్ట్ని, సూపర్ జర్నలిస్ట్ని, నా అంత వీరుడు లేడు, సూర్యుడు లేడు అని చెప్పి గుండెలు బాదుకునే ప్రయత్నాలు చేసి జనాల్ని ఇంక ఎక్కువ రోజులు అయితే మాత్రం నమ్మించే ప్రయత్నం చేయొద్దు. Because ఎందుకంటే అతడి పర్మిషన్ లేకుండా అతడి పర్సనల్ ఆడియోస్ ఎవరు బయట పెట్టమన్నారు? పాయింట్ నెంబర్ 1. అది కోర్టే కాదు, ఎవరు అడిగినా చెప్తారు అది. అతని పర్సనల్ ఆడియోస్ అతని పర్మిషన్ లేకుండా ఏ ప్రాతిపదికన బయట పెడతారు? ఎలా ఏం బయట పెట్టవచ్చా? అతని పర్సనల్ స్పేస్ కదా అది. బహుశా దాన్ని బేస్ చేసుకుని 10 కోట్లు డిమాండ్ చేశాడంట. దాని మీద ఇప్పుడు కోర్టు తీర్పు ఇచ్చింది, దాని మీద కోర్టు ఆదేశాలు ఇచ్చింది, తీర్పు కాదులేదు. <laughs> ఓ రకంగా మూర్తి ఇప్పుడైనా కానీ ఇటువంటి పనులు మానుకుంటే మంచిది.